Hi hello viewers, welcome to Aakasham news. Suryapet జిల్లాలో ఒక విషాదం చోటు చేసుకుందండి. అసలు బయట జరుగుతున్న సమాజంలో చూస్తుంటే అసలు మనిషి మృగం కన్నా దారుణంగా, రాక్షసుల కన్నా అసహ్యంగా, పిశాసుల కన్నా దరిద్రంగా, ఇంకా చెప్పాలంటే దిగజారితనంగా అంతలా ప్రవర్తిస్తున్నాడు మనిషి. అసలు ఏంటనుకుంటున్నారా? స్కానింగ్ తీస్తే లింగ పరీక్ష నిర్ధారణలో ఆడపిల్ల పుట్టిందని, మళ్ళీ ఆడపిల్ల అని తెలిసిన ఆ వ్యక్తి, ఆ దుర్మార్గుడు, ఆ రాక్షసుడు అబార్షన్ చేయించాడంట. సో అబార్షన్ వికటించడంతో ఆవిడ కూడా చనిపోయిందంట. ఏంట్రా నాకు అర్థం కాదు, మగపిల్ల పుడతా ఏంటి, ఆడపిల్లలు పుడతా ఏంటి, నాకు అర్థం కాదు. ఒక విషయం చెప్పండి, ఇలానే నీ తల్లి నీ తండ్రి నేను అనుకుని ఉంటే భూమి మీదకి వచ్చేవాడివా నువ్వు? ఇంతలా గేదెలాగా దున్నపోతులా ఎదిగేవాడివా? ఆడపిల్ల పుట్టిందని చంపేసావా? తను కూడా చనిపోయింది. మగ సంతానం కావాలి, నీదేమన్నా సూర్యవంశం చంద్రవంశం? మా వంశం నిలబడాలి, మా బొక్క అని ఏం చేస్తాడు? వాడు మంచోడైతే మంచిగా వెళ్తున్నాడు, వాడు చెడ్డోడు అయితే మొత్తం సంకనాకించేస్తాడు. ఒక్కొక్కడు సూర్యవంశం చంద్రవంశం మాది అన్నట్టు ఏదో బిల్డప్లు. మీరు ఆడపిల్ల పుడతా ఏంటి, మగపిల్ల పుడతాడా ఏంటి? దీనికి సమాధానం చెప్పండి. చదువుకున్న మూర్ఖులు, చదువులేని సన్నాసులు, దీనికి సమాధానం చెప్పండి. పైగా వీడు చదువుకున్నాడంటే, స్కాలర్, పిహెచ్డి వాడంటే. అసలు దరిద్రం అంటే చదువుకున్న వాళ్ళే సగం దరిద్ర కొట్టి పనులు చేస్తున్నారు. అసలు చదువుకున్న వాడిని ఎప్పుడు నమ్మకూడదు, గొప్ప వాడిని ఎప్పుడు ఆదర్శంగా తీసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. సంకనాకిపోతాయి జీవితాలు. మనిషి కాదు చదువుకున్న మూర్ఖుడు అంట. పసికందున్న పురిట్లో చంపేశాడు. ఆ పాపం వీడికి ఊరికే పోతున్నా, వీడికి వాడు కొంపలో ఉన్న పెద్దలకి, ఈ ఇంట్లో పెద్దలు కూడా అసలు సిగ్గు సరం లేకుండా సపోర్ట్ చేస్తున్నారే. కడుపు కన్నా తింటున్నారు, అశుద్ధం తింటున్నారు. ఎదవల్లారా, పురిట్లో బిడ్డలను చంపేస్తారా? మనిషిలో గాడిదలా నాకు అర్థం కాదు. భూమి మీదకి కొన్ని జీవులు వస్తున్నాయంట, వస్తాయనే అంట. అమ్మ అక్కడ మనుషులు ఉంటే మేము రామని చెప్పి వెళ్ళిపోయంట. ఒక 10 మృగాల కన్నా దారుణం అంట మనిషి. సూర్యాపేట జిల్లాలో దారుణం. ఆడపిల్ల అని తెలిసి భార్యకు అబార్షన్, పరిస్థితి విషమించి గర్భిణీ మృతి. అబార్షన్ వికటించి గర్భిణీ మృతి చెందిందంట. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? అయినా లింగ పరీక్ష నిర్ధారణ పరీక్షలు చేయకూడదని ఒక లా ఉంది కదా, క్రైమ్ కదా. ఏ హాస్పిటల్ సిబ్బంది చేసింది అలా? డిఎంహెచ్ వాళ్ళు ముద్దు నిద్రపోతున్నారా? లంచాలకి కక్కుర్తిపడి ప్రాణాలు పోయే అబ్బాయి, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? భర్త యదవ, కుటుంబ సభ్యులు యదవ, మాకు మగ సంతానం కావాలి. అరే యదవ, ఒక మగాడి పిల్ల, ఒక్కలే ఆడపిల్ల పుట్టాలన్నా మగ పిల్లలు పుట్టాలన్నా అది మగాడి మీద ఆధారపడి ఉంటారు సన్నాసి చదవాలన్నారు, ఆడవాళ్ళ మీద కాదు. ఆ విషయం తెలుసుకోండి. ఇవన్నీ అమ్మ బాబులు చెప్పిసావాలి. వాళ్ళే డాష్ గర్ల్. మాకు మగ పిల్లలు కావాలంటే మా వంశం పెద్ద సూర్యవంశం చంద్రవంశం, మరి వీళ్ళది బొక్కల వంశం.
అతడు ఉన్నత విద్యావంతుడు, PhD scholar, సమాజంలో ఏది మంచో ఏది చెడో తెలిసిన వ్యక్తి. అయినా మూర్ఖంగా వ్యవహరించాడు. మూడోసారి కూడా తన భార్య ఆడపిల్ల ఏంటి తన భార్యకు ఆడపిల్ల అని తెలిసి అబార్షన్ చేయించాడు. లింగ నిర్ధారణ పరీక్షలు చట్ట వ్యతిరేకమని తెలిసిన చదువుకున్న మూర్ఖుల్లా పరీక్షలు నిర్వహించడంతో పాటు అబార్షన్ చేయించాడు. అయితే అబార్షన్ వికటించి తీవ్ర రక్తస్రావం కావడంతో భార్య మృతి చెందింది. బ్లడ్ ఎక్కువైందంటే చనిపోయిందంటే. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు చెప్పండి? ఆడపిల్ల ఏదంటే మగపిల్ల ఏంటంటే దీనికి సమాధానం చెప్పండి ఎవడైనా. మొన్న ఎక్కడైనా హైదరాబాద్ లో చూశాను, ఆడపిల్ల పుట్టిందని రోడ్డు మీద విడిచేసి వెళ్ళిపోయారంట. వీళ్ళ కోరికలకి, వీళ్ళ మోజుకి, వీళ్ళ దురదకి అభం శుభం తెలియని పిల్లలు బలైపోయారు. మళ్ళీ నీతి కబులు సోదు కబులు చెప్పాలంటే ఒక్కొక్కరు చెప్తాడు, మళ్ళీ కాలు మీద కాలు వేసుకుంటూ ఊపుకుంటూ మధ్యలో పక్కనెట్టి. గత నెల 24న హుజూర్ నగర్లో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అక్కడ హాస్పిటల్ మేనేజర్ కాసింతో అబార్షన్ చేసేందుకు అగ్రిమెంట్ చేసుకున్నాడు. హాస్పిటల్ నర్సు దేవరకొండ రాణితో ఆమెకు తన ఇంట్లో కాసిం అబార్షన్ చేసుకునేందుకు ప్రయత్నించారు. అయితే ఆమెకు తీవ్ర రక్తస్రావం కావడంతో కోదాడలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. 2 రోజులు అక్కడ ట్రీట్మెంట్ తర్వాత పరిస్థితి విషమంగా ఉండడంతో హైదరాబాద్ తరలిస్తుండగా మార్గ మధ్యలోనే సుహాసిని కళ్ళు మూసింది. ఆడపిల్ల పుట్టిందని చంపేశారంట. అబ్బా అసలు ఏమనాలి, ఏ మనుషులు రానైనత్తు బతుకులు తేడా. కఠినమైన చట్టాలు రావాలి, కఠినంగా ఇంప్లిమెంట్ చేసే నాయకులు, సమర్థమైన నాయకులు ఉండాలి. హాస్పిటల్స్, విద్యాశాఖ, నెక్స్ట్ డిఎంహెచ్ఓలు మీ అందరూ అప్రమత్తం అవ్వండి. ఎందుకు హాస్పిటల్స్ వస్తున్నాయి? డబ్బులు కక్కుర్తి పెరిగి గడ్డి తింటున్నారు ఎదవాళ్ళందరూ కూర్చుని. పెళ్లి చేసుకొస్తా పాపం గొడ్రాలు అంటారు, పోని పిల్లలు పుట్టిందంటే ఆడపిల్ల పుట్టిందంటారు, పోని మగ పిల్లలు పుట్టేమన్నా ఉద్ధరించి పీకింది ఏమైనా ఉందంటే ఏం లేదు, లొట్ట పీసు. ఇటువైపు వాళ్ళు అటు అలానే ఉన్నారు, అటువైపు వాళ్ళు అలానే ఉన్నారు. లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా భర్త మగవాడు సరైనవాడు అయితే వీళ్ళందరినీ చెప్పు తీసుకుని కొట్టచ్చు. ఆడేమో పెళ్ళైన తర్వాత గాజులేసుకుని కూర్చుని తయారవుతాడు అటు ఇటు కానివాళ్ళలాగా. వాడి వల్ల ఇంత సమస్యలు. ఆడపిల్ల కావాలని అబార్షన్ చేయించుకున్నంటే ఏమనాలి ఈ గాడిదని? ఈ వీడియోపై మీరు కామెంట్స్ లో తెలపండి. వీళ్ళకి జై కొట్టాలా, యాక్తు అని మొహం మీద ఉమ్మేయాలని పోలీసులు కేసు నమోదు చేయండి. ఇలా ఇంకోటి ఎవడైనా ఇలాంటి పనులు చేయాలంటే భయపడాలి. అలాంటి కఠినమైన చర్యలు, చట్టాలు ఈ దేశంలో వస్తే కానీ ఇలాంటివి మాత్రం జరగవు, ఆగో. లేని పక్షంలో జరుగుతూనే ఉంటే మనం మాట్లాడుకుంటూనే ఉండాలి. మనిషి మనిషి కన్నా మనిషి పశువులా ప్రవర్తిస్తున్నాడు, రాక్షసుల్లో ప్రవర్తిస్తున్నాడు, కానీ మనిషి మనిషిలా మాత్రం ఉండట్లేదు. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాడు Aakasham news. This is Dilip signing off.